శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం 2025వ సంవత్సరం మే నెల మాస ఫలితాలు కన్యారాశి వారికి ఏ విధంగా ఉంటాయి అని పరిశీలించినప్పుడు, కన్యారాశి వారికి ఈ నెల 18వ తారీఖు వరకు కూడా రాశి యందున్నటువంటి కేతుగ్రహ సంచారం చాలా వరకు జాతకుడిని కన్ఫ్యూజ్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఏ ప్రయత్నం చేయాలన్నా, ఒక నిర్ణయం చేయాలనుకున్నప్పుడు చాలా తర్జన భర్జనలు చేస్తూ ప్రతిదాన్ని చాలా లోతుగా ఆలోచించి వచ్చిన అవకాశాలని వదులుకునే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. ఏదైనా లాభం వచ్చినా ఆ విధంగా వదులుకుంటూ ఉంటాడు, నష్టం వచ్చినా కూడా ఆ విధంగానే. ఈ విధంగా ఈ కేతు ప్రభావం వల్ల జాతకుడు చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటాడు. అయితే ఎక్కువగా మనకి లాభం లేనివి అంటే ఏదైనా ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాలు అంటే ఫ్యూచర్లో పనిచేస్తుంది, కానీ అంటే టైం వేస్ట్ కార్యక్రమాల్లో ఎక్కువగా పాల్గొంటూ ఉంటాడు అన్నమాట. ఏదెక్కడైనా ఏదైనా పెద్ద హోమం ఉత్సవం జరుగుతూ ఉంటుంది, ఒక వారం రోజులు అందులో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఎక్కడైనా ఒక రామాయణమో మహాభారతమో మరి ప్రవచనాలు జరుగుతుంటాయి, ఇంకా అక్కడే కాలక్షేపం చేస్తూ ముఖ్యమైన విషయాలు వాయిదా వేయడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇంటి సమస్యలు అంటే పిల్లలకి పెళ్ళి లేదు, పెళ్ళి చేయాలి, ఉద్యోగం లేదు, ఆ కార్యక్రమాలు పక్కన పెట్టి పరోపకారానికి ఇతరుల కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అంటే మిగతా గ్రహాల ప్రభావం ఉన్నప్పటికీ కూడా రాశి యందు కేతు గ్రహం సంచారం అప్పుడు ఎలా ఉంటుందంటే జాతకుడు అంటే రాహుకి ఏంటంటే హెడ్ ఉండదు కాబట్టి ఇది ఇటువంటి నిర్ణయాలన్నీ తీసుకుంటాడు అన్నమాట. హెడ్లెస్ నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. హృదయంతో ఆలోచించడం వల్ల చాలా వరకు హ్యుమానిటీ, మానవత్వ దృక్పథం ఎక్కువగా ఉండడం వల్ల మన దగ్గర ఉన్నా లేకపోయినా ఇతరులకి ఎంబటనే ప్రామిస్ చేయడం, ఆ ప్రామిస్ ఫుల్ఫిల్ చేయడానికి ఎక్కువగా కష్టపడడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా 10 మంది మంచి కోరుకుంటాడో, ఎవడో బాధపడకుండా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా మనకి మే 18 తర్వాత కేతు 12వ స్థానంలోకి వెళ్తే సరే, అది పక్కన పెడితే అప్పుడు రాహు 6వ స్థానంలోకి వస్తాడు. ఇది జాతకుడిని సక్సెస్ఫుల్ ట్రాక్లోకి చేర్చడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎప్పుడైతే రాహు 6లోకి వచ్చాడో ప్రతి విషయాన్ని జాతకుడు ఒక విధమైనటువంటి స్వార్థంతో ఆలోచించడం జరుగుతూ ఉంటుంది. ఈ కార్యక్రమం చేయడం వల్ల మనకి ఏమి లాభం కలుగుతుంది, మనం ఏ విధంగా దీనివల్ల లాభం పొందుతాం అన్నటువంటి ప్రయత్నంతో జాతకుడు తన యొక్క ప్రయత్నాన్ని చేస్తూ ఉంటాడు. ఎంత గొప్పవాడినైనా ఎదిరించి ఆ పని పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంచుమించుగా ఈ రాశి వారికి మళ్ళా ఒక 18 సంవత్సరాలు అటు వృత్తి సంబంధించిన విషయాల్లో తిరుగులేని విధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అయితే వ్యాపార పరంగా వెళ్ళినప్పుడు మాత్రం చాలా ఇబ్బందులను ఎదుర్కోవడం జరుగుతుంటుంది. కాబట్టి ఈ సమయంలో అంటే ఇతరులకి మళ్ళా సహాయం చేసి వారి యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి చేయడానికి మళ్ళీ కారణమవుతుంటుంది. స్వతంత్రంగా వ్యాపారం చేయడానికి మాత్రం ఇది మంచి సమయం అయితే కాదు. రాహు ఆరులోకి వచ్చినప్పుడు కంపల్సరిగా అటు సాఫ్ట్వేర్ రంగం కానీ, బ్యాంకింగ్ కానీ, సినిమా ఇండస్ట్రీలో ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఇది చాలా లాభసాటిగా ఉంటుంది. అలాగే సక్సెస్ కూడా చాలా వరకు బాగుంటుంది. ఇక గురువు కూడా మనకి ప్రస్తుతం 9వ స్థానంలో సంచరిస్తాడు మే 15 వరకు. అది పుణ్య కార్యక్రమాలందు ఆసక్తి కలుగుతూ ఉంటుంది. ఇందాక మనం అనుకున్నట్టు 9లో ఉన్నటువంటి గురువు రాశిని వీక్షించడం, అందులోనే కేతు ఉండడం వలన ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు పాల్గొంటూ ఉంటారు. అయితే ఇది ఉపాధ్యాయులకి, న్యాయవాదులకి, ఆధ్యాత్మిక వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. అలాగే తరచూ పుణ్యక్షేత్రాలు దర్శించడం, మంచి సత్సంగాల్లో పాల్గొనడం చేస్తూ ఉంటారు. ఇంకా 15వ తారీఖు తర్వాత గురువు మరి దశమ స్థానంలోకి వెళ్తాడు. మరి ఇది కంపల్సరీగా జాతకుడి మీద చాలా ధర్మబద్ధంగా ప్రయత్నాలు చేయడం జరుగుతుంది. ఉపాధ్యాయ వృత్తిని, న్యాయవాద వృత్తి, ఆధ్యాత్మిక వృత్తుల్లో ఉన్న వాళ్ళకి బాధ్యతలు పెరుగుతాయన్నమాట. అంటే ఏదైనా దశమ స్థానంలో ఈ గురువు లాంటి శుభగ్రహాలు ఉన్నప్పుడు జాతకుడు ఏ పని పడితే ఆ పని చేయడానికి ఇష్టపడదు. ప్రతిదీ ధర్మంగా ఉండాలి, మనకి లాభం వచ్చినా పర్లేదు కానీ ఇతరులు నష్టపోకూడదు, అంతా సాంప్రదాయబద్ధంగా జరగాలనే పట్టుదలతో ఉండడం జరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో పైవారి ఒత్తిడి వచ్చినప్పుడు చాలా అసహనానికి, ఇబ్బందికి గురవడం జరుగుతుంటుంది. బట్ ఏదైనా దశమంలో ఉన్నటువంటి గురువు జాతకుడిని వృత్తిపరంగా ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరిస్తాడు. అయితే కొంతవరకు పూర్తిగా అభివృద్ధికరంగా లేకపోయినా మీడియాగా మామూలుగా అయితే ఇబ్బంది లేకుండా నడటం జరుగుతూ ఉంటుంది. సో ఇది ఓవరాల్గా ఈ గురువు దశమ స్థానంలో ఉన్నప్పుడు చతుర్థాన్ని వీక్షిస్తాడు కాబట్టి మరి వ్యయంలో ఉన్నటువంటి కేతువు ఈ రెండు కూడా ఈ సమయంలో జాతకుడు ఏదైనా గృహ నిర్మాణం చేసుకోవడం కానీ, కొత్త ఇంటికి మారడం కానీ జరిగే అవకాశం ఉంది. మరి చాలామంది కొంతవరకు పెద్ద వయసులో ఉన్నవాళ్ళు, పూర్తిగా బాధ్యతలు తీరిపోయిన వారు ఏదైనా ఒక ప్రశాంత వాతావరణంలో ఏదైనా ఒక దేవస్థానం దగ్గర, ఆధ్యాత్మిక కేంద్రం దగ్గర ఒక గృహాన్ని నిర్మించుకొని అక్కడ ప్రశాంతమైన జీవితం గడపడం కానీ, ఏదైనా ఒక అనాథ శరణాలయంలోనో, వృద్ధాశ్రమంలోనో, లేదంటే ఒక ఆశ్రమంలోనో చేరి ప్రశాంత జీవితం గడపడానికి కూడా కొంతవరకు ఈ గురువు అలాగే కేతువు యొక్క గ్రహస్థితి రాశి వారు చెప్తుంది. ముఖ్యంగా వివాహ ప్రయత్నాలు సప్తమంలో శని ఉన్నప్పుడు వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు వివాహం ఆలస్యమైనా కుదురుతుంది, కానీ ఏదో ఒక డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఏజ్ డిఫరెన్సో, అలాగే చదువులో తేడా ఉండడము, అంటే ఏదన్నా అమ్మాయికి బ్యాక్గ్రౌండ్ అబ్బాయికి బ్యాక్గ్రౌండ్ ఏదన్నా ఇబ్బందులు ఉండడం అది జరుగుతూ ఉంటుంది. ఏదైనా వివాహ ప్రయత్నాలు చేస్తున్నవారు కాంప్రమైజ్ అవుతేనే తప్ప వివాహం కుదిరే అవకాశం ఉంది. అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలంటే మాత్రం కన్యారాశి వారికి ఇంకొక 2.5 సంవత్సరాల దాకా వివాహం జరగడం కష్టమవుతుంది. గ్రహాలని, జ్యోతిష్ శాస్త్రాన్ని, గోచార ఫలితాలు నమ్ముతున్న వాళ్ళు సాధారణంగా ముఖ్యమైనటువంటి గ్రహాలు మారినప్పుడు వాటి యొక్క ప్రభావాన్ని చూపించడం జరుగుతూ ఉంటుంది. అందువలన ఏదైనా గ్రహం మారినప్పుడు ఆ గ్రహానికి సంబంధించినటువంటి పరిహారం చేసుకుంటే అది మనకి అనుకూలంగా మారడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ముఖ్యంగా 18 నెలలకి ఒకసారి మారే రాహుకేతువులు ఈ నెలలో మారడం జరిగింది. అయితే ఈ రాహుకేతువులే కర్మని నిర్దేశిస్తుంటాయి. అంటే గత జన్మలో మనం చేసినటువంటి పాపపుణ్యాల్ని ఈ జన్మలో అనుభవించే విధంగా ఇవి చేయడం జరుగుతూ ఉంటుంది. వీటినే కార్మిక్ కంట్రోల్ ప్లానెట్స్ అనడం జరిగింది. మరి ఈ రాహుకేతు మారినప్పుడల్లా ఏదో ఒకటి ప్రతివాడి జీవితంలో మంచి కానీ చెడు కానీ జరుగుతూ ఉంటుంది. అది జరగాలనుకునేప్పుడు మనం కామన్గా ఈ గ్రహాలకి పరిహారం చేసుకుంటే అవి మనకి కొంత తీవ్రత తగ్గి మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి ఇప్పుడు ముఖ్యంగా ఏ పని జరగాలన్నా, మనం ఏ గ్రహానికి పూజ చేయాలన్నా, ఏ దైవానికి పూజ చేయాలన్నా ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. కేతువు యొక్క ఆది దైవం విఘ్నేశ్వరుడు అవటం వల్ల మరి ఈ నెలలో మీరు కంపల్సరిగా అది సంకష్ట చతుర్థి రోజు కానీ, లేదంటే మరి కేతువు సింహరాశిలో ప్రవేశించాడు కాబట్టి ఆదివారం రోజు విఘ్నేశ్వరుడి యొక్క ఆలయంలో వినాయకుణ్ణి విధి విధానంగా గరికతో అర్చించి మన ఎండు ద్రాక్షపళ్ళు అంటే ఎండు ఖర్జూరం కానీ కిస్మిస్ లాంటివి కానీ మరి స్వామికి నైవేద్యంగా పెట్టి అక్కడ ఉన్నటువంటి భక్తులకి పంచిపెట్టడం వల్ల కేతుగ్రహ అనుగ్రహం లభించే అవకాశం ఉంది. కేతుగ్రహ అనుగ్రహం కావాలంటే అంటే పోక చెక్క అని ఉంటుంది, అది కామన్గా ఈ పాన్ సంబంధించిన వాళ్ళు తెలుస్తూ ఉంటుంది. అది ఒకటి పూర్తిగా పోక చెక్క మీ యొక్క వాహనంలో పెట్టుకోవడం వల్ల కానీ మీ యొక్క క్యాష్ బాక్స్లో పెట్టుకుంటే ప్రమాదాలు జరగకుండా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ముందుగా మీరు కంపల్సరీగా ఈ నెల 18వ తారీఖు తర్వాత ముందు చేసుకున్నా తప్పులేదు, ఆదివారం రోజు విఘ్నేశ్వరునికి పూజ చేయించుకోవాలి. దాని తర్వాత రాహువు మరి కుంభరాశిలో ప్రవేశిస్తున్నాడు. అందుకని రాహు యొక్క అనుగ్రహం కోసం కనకదుర్గ అమ్మవారు శనివారం రోజు కనకదుర్గ అమ్మవారి ఆలయంలో అమ్మవారి కుంకుమార్చన చేసి ఒక నిమ్మకాయల దండ సమర్పించి 18 సార్లు ప్రదక్షిణ చేసి వీలైతే పులగం నైవేద్యంగా పెట్టి అమ్మవారి ప్రసాదంగా పంచిపెట్టినా పర్లేదు. వీలు లేని వారు కేవలం దర్శనం చేసుకొని 18 ప్రదక్షిణలు చేయడం వల్ల సరిపోతుంది. బట్ ఏదైనా కంపల్సరిగా ఈ శాస్త్రాన్ని నమ్ముతున్న వాళ్ళు మీరు తప్పకుండా ఈ వినాయకుణ్ణి అమ్మవారిని పూజించుకోండి. వీలైతే ఏదైనా ఒక శక్తి క్షేత్రాన్ని, శక్తి పీఠాన్ని దర్శించడం వల్ల ఈ రాహుకేతువుల అనుగ్రహం లభించే అవకాశం ఉంది. బట్ ఏదైనా రాహుకేతు మనకు అనుకూలంగా ఉంటే ఆటోమేటిక్గా మిగతా గ్రహాలన్నీ అనుకూలించే అవకాశం ఉంది. అందువలన కంపల్సరీగా గ్రహశాంతి చేసుకోండి. ముఖ్యంగా సింహరాశిలోకి కేతుగ్రహ ప్రవేశం అన్నది చాలా వరకు అధికారులకి, పెద్దవారికి కొంత ఇబ్బందులు లాంటివి ఉంటుంటాయి. కాబట్టి నిరంతరం సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయ పారాయణ చేసుకొని ఆదివారం నియమంగా ఉంటే అటు ఆరోగ్యం, ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే ఇదే నెలలో గురుగ్రహం కూడా మనకి ఈ మే 15 మారడం జరుగుతుంది. గురువు ఏ భావానికి వచ్చినా ఆ భావ ఫలితాలు మనకి ఇంప్రూవ్ చేయడం జరుగుతుంటుంది. కాబట్టి గురుగ్రహ అనుగ్రహం కోసం అంటే శివుణ్ణి పూజించుకోవచ్చు, దక్షిణామూర్తిని ఆరాధించవచ్చు, దత్తాత్రేయుల వారిని ఆరాధించవచ్చు, లేదా మీ ఇష్ట దైవాన్ని పూజించవచ్చు, లేదా మీ తల్లిదండ్రుల యొక్క ఆశీర్వాదం తీసుకున్నా సరే గురుగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా లభించే అవకాశం ఉంది. ఏదైనా చాలా కాలంగా తీవ్రమైనటువంటి ఇబ్బందుల్లో పడుతున్నాం, ఏ విధంగా కూడా మనకి దారి లేదు అనుకున్న వాళ్ళు మరి ఈ నెలలో ఒక అద్భుతమైన రెమెడీ ఏంటంటే ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గోశాలని దర్శించి మీ యొక్క వెయిట్, మీరెంత బరువు ఉన్నారో అంత బరువు ఉన్నటువంటి వెయిట్ చూసుకోండి. మీరు ఒక 80 కేజీలు ఉన్నారనుకోండి, 80 కేజీలు ఎండుగడ్డి కానీ పచ్చగడ్డి కానీ దాని ఖరీదు ఆ గోశాలలో డొనేట్ చేయవలసి ఉంటుంది. అయ్యో అంత శక్తి మనకు లేదు అనుకున్నప్పుడు దాంట్లో 8వ వంతు, అంటే మీరు 80 కేజీలు ఉంటే ఒక 10 కేజీలు పచ్చగడ్డి లేదంటే ఎండుగడ్డి ఆ గోశాలలో డొనేషన్ చేయడం వల్ల మీరు పునర్జన్మ, కొత్తగా జన్మ ఎత్తే ఎంత బాగుంటుందో అంత ఐశ్వర్యవంతంగా అదృష్టవంతంగా ఉండే అవకాశం ఉంది. ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి సక్సెస్ అవ్వాల్సింది. స్వస్తి.